ప్రస్తుతం పార్లమెంట్లో విపక్ష పార్టీలకు చెందిన నూట నలభై ఒక్క మంది ఎంపీలను suspension చేసిన వ్యవహారం కుదిపేస్తోంది. పార్లమెంట్ నుంచి రికార్డు స్థాయిలో ఎంపీలు suspension చేయడంతో కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. మొత్తం నూట నలభై ఒక్క మంది విపక్ష సభ్యుల suspension సోనియా గాంధీ అధ్యక్షతన కాంగ్రెస్ పార్లమెంట్ పార్టీ సమావేశం జరిగింది. ఎంపీల suspension ఇతర అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. అయితే పార్లమెంట్ భద్రత లోపభూయిష్ట ఘటనపై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన ప్రకటనపై విపక్షాలు మొండిగా డిమాండ్ చేస్తున్నాయి. లోక్సభ సమావేశంలో కేంద్ర మంత్రి ప్రకటనపై విపక్షాలు పదే పదే మాట్లాడి లోక్సభలో రభస సృష్టించాయి. విపక్షాల ఆందోళనతో పలువురు ఎంపీలను లోక్సభ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పటి వరకు లోక్సభ నుంచి తొంభై ఐదు మంది, రాజ్యసభ నుంచి నలభై ఆరు మంది ఎంపీలు సహా మొత్తం నూట నలభై ఒక్క మంది ఎంపీలు suspension కు గురయ్యారు. ఎంపీలు suspension నేపథ్యంలో సస్పెండ్ అయిన ఎంపీలకు పార్లమెంట్ ఛాంబర్ లాబీ గ్యాలరీలోకి రాకుండా లోక్సభ సెక్రటరియట్ సర్క్యులర్ జారీ చేశారు. ఇక దేశంలో ఒకే పార్టీ పాలన నెలకొల్పాలని ప్రధాని మోడీ, బీజేపీ భావిస్తున్నాయని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అందుకే పార్లమెంట్ నుంచి ఎంపీలను సస్పెండ్ చేస్తున్నారని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శలు గుప్పించారు. ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు ఉన్నాయని ఆయన అన్నారు. సస్పెండ్ అయిన ఎంపీలకు వ్యతిరేకంగా డిసెంబర్ ఇరవై రెండున దేశవ్యాప్త నిరసనకు యోచిస్తున్నట్లు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రకటించారు. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.